హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 8 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇది కరీంనగర్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి వాటర్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇది కంప్లీట్లీ డాంబర్ రోడ్డు బిట్ అండి. దీని ధర వచ్చేసి ఓనర్ ప్రైస్ ఒక ఎకరానికి 50 లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుందండి. మంచి లొకేషన్లో, మంచి మండల కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి బిట్ అండి ఇది, డాంబర్ రోడ్ బిట్టు. సో ఇది ఫ్యూచర్లో మంచి కమర్షియల్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క పూర్తి వివరాల కోసం మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. Thank you అండి. Thank you very much.